నమస్తే. నాకు నవ్వాలో ఏడవాలో అర్థమవుతలేదు. నమస్కారం అండి. నేను మీ ఏడుకొండలు, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామ వాస్తవ్యుణ్ణి. మనం ఎంతసేపు జై శ్రీరామ్, జై హింద్, జై శ్రీరామ్, జై హింద్, జై శ్రీరామ్, జై హింద్, జై బీజేపీ, జై నరేంద్ర మోడీ ఇవే స్లోగాన్లు పలుకుతూ ఉండాలి. సరే, పలికినందుకు నేను తప్పు పట్టట్లేదు. దాని దగ్గ పనితీరు కూడా ఉండాలండి. వస్తున్నా అక్కడికి. హిందూ బంధువులారా, ఆలోచించండి. ధర్మం కోసం పోరు సలపండి. అయ్యప్ప స్వాములు, శివస్వాములు, ఆంజనేయ స్వాములు, హిందూ బంధువులు, రకరకాల బంధువులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ధర్మము చాలా ప్రమాదం అంచుల్లో ఉంది. మనము తిని కుదార్థంగా నిద్రపోతున్నాం. మన మీద దాడి చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మన సంపాదన తరుముకుపోయే వాళ్ళు తరుముకపోతూనే ఉన్నారు. మనకు సోయి సొందనం లేదు. అబ్బో నీకు సోయి నువ్వేం నరుకుతున్నావు అంటారు కూడా. అమ్మో దీనికి ఏం తక్కువ లేదు మనకు. నరకానికి మునగాళ్ళము ఉత్తదాన్ని పచ్చి పచ్చివే ఒట్టొట్టివే. నాకు నవ్వు వస్తుంది, ఏమనుకోవద్దు. సరే, వీడియోలు అయితే చూడండి, కింద వాక్యాలు అయితే పెట్టండి. ఇప్పటి వరకు వక్ఫ్ కొన్ని వచ్చినాయి, తర్వాత గవర్నమెంట్ కొన్ని వచ్చినట్టున్నాయి. ఇప్పుడు రంజు ఉంటుంది. యమ రంజు మీద ఉంది పుంజు, అరే పుంజు రంజు భలే, ఆ రామ్ చిలక రమ్మంది ఆ వెన్న వెనక. అంటే ఎందుకు పాటలు పాడుతున్నారు నాయన చెప్పండి, చెప్పండి అనకండి, చెప్తానండి. ఇప్పటిదాకా వక్ఫ్ తర్వాత ఏదో ఇచ్చారు. ఇప్పుడు వస్తుంది అసలైన మజాక. సరే, ఏదో ఫండ్ అనుకుందాం, ఏదో అనుకుందాం. ఇప్పుడు వస్తుంది తమాషా. 2015 26 6వ నెల 2015 సంవత్సరము ప్రోగ్రెస్ నెంబర్ అన్ని ఇచ్చారు, దాచిపెట్టుకున్న. CPO MP lands MP 16th ఉంటాయి కదా వాళ్ళకి, 16th Nagar Kurnool. మన ఎంపీలే, మనం ఓట్లేసి గెలిపించిన ఎంపీలు ఎంపీ ల్యాండ్ కింద ఏమిచ్చారు? Care of compound wall to Muslim graveyard hat. నాకు ఇంగ్లీష్ తక్కువ తక్కువ వచ్చండి. చంద్రధన గ్రామం, మా గ్రామం, మళ్ళీ మా గ్రామమే. జస్ట్ మా ముస్లిం సోదరులకు బెస్ట్ విషయం చెప్తున్నాను నేను, సెల్యూట్ కొడుతున్నా మా ఊరి సోదరులకైతే. మీ అమూల్యమైన కష్టానికి నేను సెల్యూట్ కొడుతున్నా. శభాష్, మీరు ఇలాగే ఉండండి, మాకు ఆదర్శంగా ఉండండి. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని నేను మా హిందూ బంధువులకు చక్క టిఫిన్లు భోజనాలు పెడుతూ ఉంటా. అరే మంచి పని మీరు చేశారబ్బా, మేము కాదంటే మీరు అడగకపోయినా వాళ్ళు ఇస్తారు, సంతోషం. మనం వేసి గెలిపించిన నాగర్ కర్నూలు ఎంపీ మన ఎంపీయే, ఎంపీ ల్యాండ్స్ పోనీ అంటే ఒక బోర్డు ఏదో అనుకుందాం, వదిలేద్దాం. మనం వేసి ఓట్లు గెలిపించిన ఎంపీ ల్యాండ్స్ నుంచి కంపౌండ్ ఏదో మరమ్మతుల కోసం 1,00,000 రూపాయలు కేటాయించారు. ఒక్క హిందువన్నా, ఒక హిందూ దేవాలయానికన్నా నాగర్ కర్నూలు ఎంపీ ల్యాండ్స్ కింద ఏమైనా కట్టి ఉంటే కటౌట్లు కట్టండి, కట్టిండని చెప్పండి. మా ఊళ్ళో అయితే ఎంపీ ల్యాండ్స్ వచ్చి మాకు అయితే నిధులు రాలేదు. మీ ఊళ్ళో వచ్చి ఉంటే ఎంపీ ల్యాండ్స్, మన నాగర్ కర్నూలు ఎంపీలు అప్పుడు మందల జగన్నాథ్ అన్న గారు ఉన్నారు. వాళ్ళు మీకు ఏమైనా ఇచ్చి ఉంటే కటౌట్ కట్టి పూజలు చెయ్యండి. ఇచ్చి ఉంటే సంతోషం, ఇవ్వకపోతే ఇక మీ ఇష్టం. కటౌట్లు కట్ చేసేయండి, ఇక నుంచి కట్ చేయండి. నాగర్ కర్నూలు ఎంపీ మా ఎంపీయే మా ఊరికి 1 లక్ష, కేవలం కేవలం 1,00,000 రూపాయలు మాత్రమే. రైట్ అయిపోయింది. మళ్ళీ ప్రోగ్రెస్ నెంబర్, మళ్ళీ ఎస్డిఈపి అంట, కేఎల్కేవీ అంట, ఏదో వాళ్ళ రైటింగ్ 2013-14లో care of compound wall to Muslim graveyard Maktam Adaram. ఎంత వచ్చిందయ్యా? 2 లక్షలు. ఎంపీ ల్యాండ్స్కి వెళ్ళి 2 లక్షలు అబ్బా మక్తమాధారం మసీద్కు. మరి మక్తమాధారం సోదరులు కూడా ఈ వీడియో చూస్తుంటారు బహుశా, పంపించండి. అందుకే తలకొండపల్లి మండలంలో అందరూ తీసుకుని పంపించండి. మనం జై శ్రీరామ్ అన్నంత మాత్రం సరిపోదు, వర్క్ చేయాలబ్బా. మక్తమాధారంలో పెద్ద వేణుగోపాల్ గుడి ఉంది, మంచిగా ఉంది, చాలా ఆలయాలు కూడా ఉన్నాయి. ఇంకా దానికి ఏమైనా డబ్బులు వచ్చి ఉంటే గవర్నమెంట్ దేవాదాయ శాఖ నుండి నాకు కామెంట్ కింద వ్యాఖ్యలు చేయండి. ఆ ఇచ్చిన వాళ్ళకి కటౌట్ కట్టండి, ఇయ్యని వాళ్ళకి కటౌట్ కట్ చేసేయండి. హిందూ బంధువులకు, నేను అందరి పార్టీల పరంగా చెప్పట్లే, హిందూ బంధువులు అని మీరు ఫీల్ అయితే, మీకు ఫీల్ కాకపోతే నేనేం చేయలేను అనుకోండి. మక్తమాధారానికి 2 లక్షలు, ఏయ్ 2 కాదు, 2 కేవలం. తర్వాత వచ్చేసి 14/1/2018లో వజుఖానా electrical works slab repair and compound wall at Talakondapalli గ్రామ పంచాయతీ. సెల్యూట్ సోదరులకు అందరికీ. ఈ రిపేర్లకు వచ్చేసి ఎంత వచ్చిందమ్మా తలకొండపల్లి? 3 లక్షలు. మీకు మనకు ఉండాలా ఓగ్యం. తలకొండపల్లి గ్రామ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నా. వీడియో ఎక్కువైతున్నట్టుంది, ఇంకా అయిపోకొచ్చినండి, ఇంకో మరో వీడియోలు అందియనా? సరే మరో వీడియోలు అందిస్తా. తలకొండపల్లి గ్రామ హిందూ బంధువులందరికీ పార్టీలకు అతీతంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మనకి దేని మీద సోయి ఉండదు. వాని తిడదామా, వీని తిడదామా, ఆ పార్టీ తిడదామా, ఏ పార్టీ తిడదామా, ఇదే అదే మనకు వచ్చి కుంభాలు కుంభాలు సంపాదించుకుని పక్కన వేసుకుందామా, పోయేటప్పుడు బంధాలు కూడా రావాలి ఏవి. కనీసం ధర్మం కోసం అయితే ఏడ్స్ రావాలా. సరే ఇక ఓని అదే నేను మిమ్మల్ని తిట్టట్లే, నకిలీ హిందూ వాళ్ళని తిడుతున్నాను, నిజమైన హిందువులని తిట్టాను. కానీ ఇక ఇంతకు వీడియో తక్కువ చేస్తాను, ఎందుకంటే ఎక్కువ అవుతుంది లెంత్.
ఇక తలకొండపల్లికి కూడా వజుఖానా అంటే నీళ్ళు కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి 3 లక్షలు కేవలం. మరి తలకొండపల్లి గ్రామంలో ఉన్న లక్ష్మీనరసింహ దేవస్థానం, ఇంకా చాలా రకాల దేవాలయాలు ఉన్నాయి కదా, వాటికి కూడా ఏమన్నా గవర్నమెంట్ నుంచి, దేవాదాయ శాఖ నుంచి వస్తే ప్లీజ్ కింద వ్యాఖ్యలు, ప్లీజ్ ప్లీజ్ హిందూ బంధువులారా, మీకే అడుగుతున్న, కింద వ్యాఖ్యలు చేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్. అందరూ బాగుండాలి, లోకా సమస్త సుఖినో భవంతు, అందులో మనం ఉండాలి.